Praise the Lord. మన ప్రభువును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు వారి అతి ప్రశస్తమైన నామంలో మీ అందరికీ ఉదయకాల శుభాభివందనములు తెలియజేస్తా ఉన్నాను. ఈ దినము కొరకు ఏర్పాటు చేయబడిన పాత నిబంధన పాఠ్యభాగము లేవియాకాండము 26వ అధ్యాయము 6వ వచనము. నేను మీకు క్షేమము కలుగజేసేదను. ఈ వాక్యమును మనము గమనించినట్లయితే దేవుని ఆజ్ఞలకు విధేయులైన ఇజ్రాయేలీలకు దేవుడు క్షేమాన్ని కలుగజేయుదునని తెలియజేస్తూ ఈ మాటను పలికినట్లుగా మనం చూస్తూ ఉన్నాము. నా ప్రియ సహోదరులారా, దేవునిలో ఎన్నో అత్యంత ఆశ్చర్యకరమైన దీవెనలు ఉన్నాయి. అయితే ఆ దీవెనలన్నీ ఆయనకు లోబడి ఆయన మాటలను అనుసరించే వారికి మాత్రమే అవి లభిస్తాయి. కనుక నేడే నీవు దేవునికి లోబడి జీవించినట్లయితే ఆయన నీకు తన దీవెనలను, తన క్షేమమును అనుగ్రహిస్తానని ఈ యొక్క వాక్యము ద్వారా మాట్లాడుతూ ఉన్నాడు. నా ప్రియ సహోదరులారా, దేవుడు మనకు క్షేమము కలుగజేయాలంటే మొదటిగా మనలో దీనత్వం ఉండాలి, రెండవదిగా మనలో విధేయత ఉండాలి, మూడవదిగా మనలో పరిశుద్ధత ఉండాలి. దేవుని యొక్క క్షేమము మనము పొందుకోవాలంటే మనము దీనత్వము కలిగి, విధేయత కలిగి, పరిశుద్ధత కలిగి జీవించాలి. ఎవరైతే ఈ విధముగా జీవిస్తారో, ఆయన మాటలను అనుసరించి ఎవరైతే నడుచుకుంటారో, ఆయన ఆజ్ఞలకు లోబడి ఎవరైతే జీవిస్తారో వారికి దేవుడు తన దీవెనలను, తన క్షేమమును అనుగ్రహిస్తానంటున్నాడు. అలనాడు దేవుని ఆజ్ఞలకు విధేయులైన ఇజ్రాయేలీల ప్రజలకు దేవుడు తన క్షేమాన్ని ఏ విధంగా కలుగజేస్తాడు, ఈ దినాన్ని నీవు కూడా ఆయనకు విధేయులై దేవునికి లోబడి జీవించినట్లయితే తన దీవెనలు, క్షేమము నీకు అనుగ్రహిస్తానని యొక్క వాక్యం ద్వారా మాట్లాడుతున్నాడు. దేవుడు అనుగ్రహించే క్షేమాన్ని, దీవెనను పొందుకునేలాగున అట్టి కృప పరిశుద్ధాత్మ దేవుడు మనందరికీ అనుగ్రహించునుగాక. తలలు వంచి ప్రార్థనలో ఏకీభవించవలసిందిగా కోరుచున్నాను. మహోన్నతుడును మహాగణుడవైన మా ప్రియ పరలోకపు తండ్రి, ఈ ఘనమైన శ్రేష్టమైన నామానికి స్తోత్రములు చెల్లిస్తా ఉన్నాము. నేను మీకు క్షేమము కలుగజేస్తాను, మీరు నాకు లోబడి జీవించండి అని దేవుని యొక్క వాక్యము ద్వారా మాట్లాడుతున్నాం. నీకు లోబడి జీవించే వారముగా నీ ఆజ్ఞలను మేము విధేయత కలిగి జీవించడానికి సహాయం దయచండి. దీనత్వము మాలో ఉండడానికి, పరిశుద్ధత మాలో ఉండడానికి నీ కృపను మాకు అనుగ్రహించమని, నీ యందు భయభక్తులు కలిగి జీవితాలు మాలో ఉండడానికి నీ కృపను అనుగ్రహించమని యేసు అతి పరిశుద్ధ నామములో అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్.